హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Welcome to my channel Hariprasad Harivillu. మా టెర్రస్ గార్డెన్లో బీర చూసారా? మనం చేసేదాన్ని బట్టి ఉంటుందండి. అంటే మనకి తీగ లేచిన తర్వాత త్రీ జీ కటింగ్ చేసుకొని చక్కగా మనం దానికి తగిన ఫెర్టిలైజర్ ఎప్పటికప్పుడు ఇస్తే పూత కాత దశలో బీర చక్కగా అవుతుంది. బీరకి కొన్ని తెగుళ్ళు వస్తాయి. తెగుళ్ళ కోసం నేను ఆల్రెడీ బీర వీడియోలో చెప్పాను. నేను ఈరోజు జస్ట్ ఇది మీకు చూపిద్దామని. చూడండి ఎంత సైజులో ఉందో. ఇక పిందెలు కూడా ఉన్నాయండి ఇక్కడ.
కొన్ని పాదులు బాగా కాసాయండి.
దీన్ని హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఎంత ఫ్రెష్గా మనకుందో చూడండి. సైజ్ చాలా ముద్దు వస్తుందండి, అంత బాగుంది. మీకు చూపిద్దామనే నేను ఈ చిన్న షార్ట్ చేశాను అనమాట. చాలా చక్కగా అయ్యాయి. ఇది మేము థర్డ్ టైం తీయటం అండి. చాలా
బీర పెంపకం మీద ఫుల్ వీడియో చేశానండి, అందులో ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ తెలియజేయండి.